సంగారెడ్డి పట్టణ కేంద్రంలోని కృష్ణవేణి హై స్కూల్ ప్రిన్సిపల్ సోమేష్ ఆధ్వర్యంలో 200 అడ్మిషన్లు పూర్తయిన సందర్భంగా పాఠశాలలో కేక్ కట్ చేసి నిర్వహించిన వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న చైర్మన్ రాజు సంగాని పాఠశాలపై వస్తున్న ఆరోపణలను నమ్మవద్దని తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. ఎంతగానో సహకరిస్తున్న యాజమాన్యానికి, ఉపాధ్యాయులకు మరియు తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపిన చైర్మన్ రాజు సంగాని. ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
ఈరోజు మా కృష్ణవేణి టాలెంట్ స్కూల్ సంగారెడ్డి బ్రాంచ్లో అడ్మిషన్స్ సక్సెస్ మీట్ జరిపాము. ఈ సంవత్సరానికి, అంటే వచ్చే సంవత్సరం 2024-25 అకాడమిక్ ఇయర్కి గాను ఇప్పటికే 200 అడ్మిషన్స్ కంప్లీట్ అయిన సందర్భంగా, సో మేము ఈరోజు ఒక పెద్ద ఎత్తున మరి స్టాఫ్, ప్రిన్సిపల్, పార్ట్నర్స్ అందరితో కూడా ఒక సెలబ్రేషన్ చేయించడం చేస్తున్నాము. సో ఈ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ మరి గత 17 సంవత్సరాలుగా చాలా సక్సెస్ఫుల్గా సంగారెడ్డి పట్టణంలో నడుస్తూ ఉంది. ఈ గత 17 సంవత్సరాల్లో ఎంతోమంది విద్యార్థులు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, చార్టర్డ్ అకౌంటెంట్గా, గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఎంతోమంది వందలాది మంది విద్యార్థులు ఈ స్కూల్ నుంచి మరి ఎంతోమంది గొప్ప విద్యార్థులు సక్సెస్ఫుల్ పొజిషన్లో ఉన్నారు.
సో ఈ సందర్భంగా మరి ప్రతి సంవత్సరం మాకు అడ్మిషన్స్ ఇలానే వస్తూ ఉన్నాయి, చక్కగా పేరెంట్స్ ఆదరిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా ఇప్పటికే 200 అడ్మిషన్స్ కంప్లీట్ కావడం అనేది చాలా గొప్ప విషయము. సో ఈ సందర్భంగా ఇక్కడున్న ప్రిన్సిపాల్ని, మరి రఘుని, ఇక్కడున్న డైరెక్టర్స్ని, ప్లస్ అందరూ టీచర్స్ని అభినందిస్తున్నాను. పేరెంట్స్ కూడా ముఖ్యంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. 17 సంవత్సరాల నుంచి ఆదరించడమే కాకుండా ఈ సంవత్సరం కూడా ఇంత చక్కగా అడ్మిషన్స్ని మాకు ఇచ్చినందుకు, సపోర్ట్ చేసినందుకు, మా స్కూల్ మీద బిలీవ్ చేసినందుకు పేరెంట్స్ అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. పేరెంట్స్కి ఏదైతే అడ్మిషన్ టైంలో మా ప్రిన్సిపల్ కానీ టీచర్స్ కానీ ఏదైతే కమిట్మెంట్స్ కానీ ప్రామిస్ కానీ చేశామో అవన్నీ నిలబెట్టుకుంటామని అదే ఈ గ్రూప్ చైర్మన్గా మరి నేను సెంట్రల్ ఆఫీస్ నుంచి అలాంటి సపోర్ట్ ఇస్తూ ఇక్కడ స్కూల్ని చాలా అద్భుతంగా నడుపుతామని మరొక్కసారి పేరెంట్స్కి మాటిస్తున్నాను. అయితే ఈ కొద్ది రోజులుగా ఇక్కడ మరి కొన్ని డిస్టర్బెన్సెస్ జరిగినాయి. ఇక్కడున్న కొంతమంది టీచర్సు వేరే స్కూల్ పెట్టుకోవడము, కొన్ని స్కూల్ గురించి కొన్ని రూమర్స్ క్రియేట్ చేయడం కూడా జరిగింది. సో పేరెంట్స్కి ఒకటే విజ్ఞప్తి, ఇది 17 సంవత్సరాల నుంచి చూస్తున్నారు ఈ స్కూల్ని, ఎలాంటి రూమర్స్ నమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మాది ఒక సంస్థ కాదు, 200 స్కూల్స్ సక్సెస్ఫుల్గా నడుపుతూ ఉన్నాము. ఈ సంగారెడ్డికి చుట్టుపక్కలనే మావి ఒక 10 స్కూల్స్ నడుస్తూ ఉన్నాయి చాలా సక్సెస్ఫుల్గా. సో స్కూల్స్ని నడపడంలో పేరెంట్స్కి ఇచ్చిన కమిట్మెంట్ నిలబెట్టుకోవడంలో మేము ముందుంటాము. సో ఎలాంటి రూమర్స్ నమ్మకుండా ఈ స్కూల్కి ఇంతకుముందు ఇచ్చిన సపోర్ట్ని ఇక ముందు కూడా సపోర్ట్ చేస్తారని పేరెంట్స్ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. సో మరొకసారి 200 అడ్మిషన్స్ కంప్లీట్ అయిన సందర్భంగా ఇక్కడ ఉన్న స్టాఫ్కి, పేరెంట్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. Congratulations.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.